హలో అండి, welcome back our channel Connect Bobby Vlogs. ఈరోజు రావులపాలెంలో ఉన్న బెరాకస్ అనే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇదే ఫస్ట్ టైం అండి, మేము ఎప్పుడూ రాలేదు. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉందన్న విషయం కూడా మాకు తెలియదు. ఇది ఎక్కడ ఉంటుంది అంటే రావులపాలెం కాంప్లెక్స్ నుంచి తణుకు వెళ్ళే దారి ఉంటుంది కదా, అటువైపున మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. వెళ్ళమా వద్దా అనుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ హోటల్ రూమ్స్ కూడా ఉన్నాయండి స్టే చేయటానికి. వాళ్ళకి ఆ షెడ్ అనమాట కార్ పార్కింగ్కి. మనం ఏంటంటే బయట పెట్టుకోవాలి. ఇప్పుడు రెస్టారెంట్ డోర్ ఓపెన్ చేసాము, ఇలా ఉంది. మొత్తం చీకటిగా ఉంది ఏంటి అనుకున్నాము. మేము అయితే కింద కూర్చోము, సోఫా సిట్టింగ్ అయితే బాగుంటుంది అనుకున్నప్పటికీ అక్కడ అందరూ కూడా కిందే కూర్చున్నారు. అందుకే మేము కూడా అక్కడ ఒక రూమ్లోకి వెళ్ళామన్నమాట. ఈ విధంగా ఉందండి. ఒక్కొక్కరికి అదే ఫ్యామిలీస్కి అలా ఫోర్ మెంబర్స్ అన్నట్టు ఉందన్నమాట. ఈ రూమ్స్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ పిల్లోస్ కనిపిస్తున్నాయి కదా, అలాగే ఒక లైట్, ఫ్యాను, ఓవరాల్గా రూమ్ ఇలా ఉంటుందన్నమాట ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ఏమంటారు దీన్ని, వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. మనకి నచ్చిన మెనూ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి స్టాండ్, అలాగే మనం తినడానికి ఒక టేబుల్ ఉందన్నమాట. మేమైతే ఏం ఆర్డర్ పెట్టుకున్నామో మీకు చూపిస్తాను. ఇక్కడ మెనూ కూడా ఇలా ఉంటుందని చెప్పడానికి ఏదో మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ ఉన్నది కదా, మేము ఒకటి వెజ్ స్టార్టర్ తీసుకున్నాము, నాన్ వెజ్లోనేమో బిర్యానీ తీసుకున్నాము. ఇక్కడ ఈ విధంగా ఉందండి సిట్టింగ్ అనమాట. ఇది ఇక్కడ వరకు ఇలా ఉంది. సరే, మనకి ఫస్ట్ పన్నీర్ మంచూరియా అయితే వచ్చేసింది. అది ఎలా ఉందో టేస్ట్ చూసాము, బాగుందండి, చాలా బాగా ఉంది. క్వాంటిటీ కూడా ఎక్కువగానే ఉంది, టేస్ట్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇది తినగానే మాకు మండి కూడా వచ్చేసింది. ఇదే ఫస్ట్ టైము, నేను ఎప్పుడు మండి తినలేదు. ఇక్కడ రెండు బౌల్స్లోనేమో రైతా పెట్టారు, అలాగే క్యారెట్, కీర, ఆనియన్స్ అలా అనమాట. నేను రైస్ ఎలా ఉందో క్వాంటిటీ క్వాలిటీ రెండు చూస్తున్నాను, బాగానే ఉన్నాయండి. అప్పటికే నేను పన్నీర్ మంచూరియా తినేసాను కాబట్టి నాకు ఇంకేమీ అంత అనిపించట్లేదు. ఇంకా పైనేమో ఏమంటారు దాన్ని, ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేశారు, క్యారెట్ వేశారు అనమాట. ఇక్కడ మేము చికెన్లో గ్రేవీ కర్రీ అయితే వాళ్ళే చెప్పారు బాగుంటుందండి ఆర్డర్ పెట్టుకోండి అంటే పెట్టాము. చాలా గ్రేవీ వచ్చింది, అలాగే చాలా పీసెస్ కూడా వచ్చాయి. ఈ చికెన్ పీస్ చూసారా, కలర్ మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, దాన్ని ముందుగా గీ రోస్ట్ చేశారో మరి ఏంటో తెలియదు కానీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఆ చికెన్ కర్రీలో మళ్ళీ ఎగ్ కూడా వేశారనమాట, డిఫరెంట్గా అనిపించింది నాకైతే.
హెవీ అయిపోయింది నిజం చెప్పాలంటే. లాస్ట్లో మళ్ళీ పెరుగన్నం కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. అంటే బయట ఎండ ఎక్కువ ఉండటం వల్ల పెరుగన్నం తింటే బాగుంటుంది అనేసి. అంతేనండి, సింపుల్గా బిల్ అయితే వచ్చింది. చూడండి మీరు కూడా ఎంత అయ్యిందో అని. ఇంకా మేము బిల్లు పే చేసేసి వచ్చేసామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.